అయోధ్యలో నిన్న బయలుదేరినాం సాయంత్రం ఆరు గంటలకు. రాత్రి ఫుడ్ ఉంది ఇచ్చారు, చాలా బాగుంది. ఇప్పుడు కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, ఇప్పుడు ఫుడ్ ఉంది.
రాధాకృష్ణ ఇదే ఉపేతం రాధాకిషన్
చూడు ఎలా ఉందో. అమ్మ వాళ్ళు తింటారు. ఎట్లుందమ్మా ఫుడ్?
బాగుంది.
అమ్మ బాగుందా?
ఇప్పుడు ఏంటి?
బా
లైవ్
బాగుంది, బాగుంది.
బాగుంది. ఇంకో అమ్మ కూడా ఎట్లా ఉందమ్మా ఫుడ్? చూసారా? ఇంకో మన వాళ్ళందరూ అంతా మన కాశీబుగ్గ మన వరంగల్ నుంచి వచ్చిన వాళ్ళే. ఫుడ్ బాగుంది కదా? అంటే ప్రయాణంలో బాగుంది, మన ఇంట్లో చేసుకున్నట్టు ఉండదు. ఆయనతో కూడా చాలా బాగుంది. బా సార్ ఫుడ్ బాగుందా?
బాగుంది,
అంటే మన ఇంట్లో చేసుకున్నట్టు ఉండదు కానీ ప్రయాణంలో అయితే ఇది దొరకడం మనకు చాలా. ఫుడ్లో వెరైటీస్ చూడండి. పప్పు, కర్రీ, స్వీటు, పాపడు, మన పెరుగు. అమ్మ తీస్తుంది. అమ్మ ఎలా ఉంది ఫుడ్? బాగుందా?
అన్నారు.
ఎట్లా ఉంది ఫుడ్? ఎలా ఉంది?
వాటర్ కానించాలి, మెడికల్ కానించాలి, ప్రతి ఒక్క ఫుడ్,
భోజనం అంతా బాగుంది,
కాఫీ, టీ, వాటరు, తర్వాత లంచ్, డిన్నరు, చపాతీలు, ప్రతి ఒక్కటి.
మాట్లాడుతున్నా. ఇంకో ఇట్లా
చాలా బాగుందండి.
కర్రీస్, ఇంకో లడ్డు, స్వీట్ కూడా ఇస్తారు.
ఒక డబ్బాకి నలుగురు పోలీసు వాళ్ళు గన్మెన్లను కూడా పెట్టారు.
హాస్పిటల్ హాస్పిటల్ హాస్పిటల్
మంచి ఫుడ్.
హాస్పిటల్ హాస్పిటల్
ఆ హాస్పిటల్కి ఏమన్నా చిన్న ప్రాబ్లం
ఇంకో మన అయోధ్య ట్రైన్లో డాక్టర్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
డాక్టర్ కాదు, మెడికల్.
ఇంకో చూడండి వీళ్ళు ఫుడ్ మన వాళ్ళు.
మంచిగా ఉన్నదా?
ఇంకో ప్రతి ఒక్కటి ఐటమ్స్.
సూపర్ సూపర్,
ఎలా ఉంది ఫుడ్?
పెరుగు పెరుగు పెరుగు
చాలా బాగుంది.
ఇంకా చపాతి.
చపాతి ఇలా ప్యాకెట్ వచ్చిందండి, చాలా బాగుంది చపాతి కూడా.
పెరుగు పెరుగు పెరుగు,
ఇగో పెరుగు,
గడ్డ పెరుగు,
పన్నీర్ కర్రీ మళ్ళా.
పన్నీర్ కర్రీ, స్వీట్స్.
ఇగో స్వీట్.
జై శ్రీరామ్.
ఇంత మంచి ఫుడ్ను మనకు అందించిన వారికి ధన్యవాదాలు,
రామ తీర్థ క్షేత్ర ట్రస్ట్ వాళ్ళకి మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తాం.
ధన్యవాదాలు తెలుపు. అక్క మాట్లాడు.
ఇగో ఇదండి అయోధ్య రామయ్య ఫుడ్. ఇగో మనకు డస్ట్బిన్ చేయడానికి ఇగో ప్రతి ఒక్కటి ఇందులో రైస్ ఉంటుంది, అన్ని ఉంటాయి, పప్పు, చారు,
పచ్చళ్ళు,
పచ్చడ,
ఇగో పచ్చడ, ఇగో పచ్చడ పికిల్స్ కూడా మనకు కవర్స్లో ఇచ్చారు.
చపాతీలు, స్పూన్స్,
ఇగో చపాతి. ఇన్ని ఫెసిలిటీస్ అంటే రామతీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు మనల్ని ఎంత జాగ్రత్తగా ఫుడ్ కూడా ఇలాంటి పాయిజన్ అంటే వాళ్ళ మోషన్స్ కానీ అలాంటివి కాకుండా చూడడానికి చపాతీలు అందరికీ అందుబాటులో ఉండేది.
వాటర్ బాటిల్ వద్దు వద్దు, వాటర్ బాటిల్, పెరుగు పెరుగు
ఇగో ప్రతి ఒక్కరికి వాటర్ బాటిల్. మన ఇదే ఫుడ్ కనుక బయట తీసుకుంటే hundred rupees one fifty rupees charge చేస్తారు.
పెరుగు,
ఇగో పెరుగుతో సహా చూడండి.
హాస్పిటల్ మెడిసిన్స్, సూచనలు,
హాస్పిటల్స్ మెడిసిన్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి. ఇగో చపాతీలు చూడండి, ఇగో పుల్కా,
ఇద్దరు doctor,
paneer curry, paneer curry.
Paneer curry, ఇగో చూడు పన్నీర్ కర్రీ, ప్రతి ఒక్కటి. ఇగో అన్ని ఇంతమంది అందరు చూడు, ఇంతమంది చూడు, అంత స- స- అందరూ నీట్గా ఉండేటట్టు ప్రతి ఒక్కరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తున్నారు.
హాస్పిటల్ ఫెసిలిటీస్ కూడా ఉన్నది.
Bedsheet, bed sheets bed sheets, towels కానీ
bedsheets కానీ towels కానీ అన్నీ ప్రతి ఒక్కటి చూడండి. బ్రేక్ఫాస్ట్
పొద్దున మధ్యాహ్నం.
ఎవరికి ఎవరికి ఇది చూడండి, ఎవరికి ఏం కావాలో చూడండి. చపాతీలు ఎవరికి ఏం కావాలి, స్వీట్ కావాలి, ఎవరికి ఏం కావాలో అన్నీ ఏర్పాటు చేశారు.
With full safety guidance.
ఇట్లా దీన్ని తీసుకుంటూ బయట ఇందులో ఉన్న ట్రైన్ వాళ్ళు ట్రైన్లో ఫుడ్ బాగా పెట్టట్లేదని తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళను వాళ్ళను అవమానపరచడం తప్పు. అది ఏదైనా చాలా బాగా పెడుతున్నారు, పెడితే పెట్టిల్లనాలి. ఎందుకంటే మనం మామూలుగా ట్రావెల్స్లో వెళ్ళినా ఇంత మంచి ఫుడ్ దొరకదు. మనం వేరే స్టేట్లో ఉన్నాం, మన ఓన్లీ వరంగల్లో అక్కడ ఇక్కడ లేవు. కాబట్టి ఎవరు అలాంటి తప్పుడు సమాచారాలు ఇవ్వద్దని కోరుచున్నాం. ప్రతి ఒక్కరూ రాముడిని దర్శనం చేసుకొని అయోధ్యలో ఇలాంటి ఫెసిలిటీస్ పొంది మీరు చాలా ఆనందించాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.